Hi yes friends, this is Rajyalakshmi, faculty of methodology, especially biological science methods and time methodology. So ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బయలాజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఈ వీడియోకి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి యాప్ యొక్క లింక్ను మీరు ఓపెన్ చేస్తే మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి సపరేట్గా బయలాజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే Telangana state biological science methodology English medium, Telugu medium separate courses అవైలబుల్గా ఉన్నాయి. తెలుగు మీడియం స్టూడెంట్స్కి సపరేట్గా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిరీస్ కూడా మనం రెడీ చేయడం జరిగింది. సో టెస్ట్ సిరీస్తో పాటు మీకు అంటే ఆఫ్లైన్ కోచింగ్ అటెండ్ కాలేని స్టూడెంట్స్కి వీలుగా ఉంటుందని ఆఫ్లైన్ కోచింగ్లో రాసినటువంటి, అంటే ఆఫ్లైన్లో స్టూడెంట్స్ రాసిన, అలాగే కొన్ని యూనిట్స్ నేను రాసినటువంటి నోట్స్ అవైలబుల్గా ఉంది. సో నోట్స్తో పాటు టెస్ట్ సిరీస్, నోట్స్ చదువుకొని టెస్ట్ సిరీస్ కంప్లీట్ చేసిన సో మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అవటానికి, ఇంకా సంపూర్ణం అవటానికి అవకాశం ఉంటుంది. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి యాప్లో ఉన్నటువంటి కోర్సులు అలాగే టెస్ట్ సిరీస్ ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ సెకండ్ యూనిట్ జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు విలువలు. సో ఇది చాలా చిన్న యూనిట్. ఈ యూనిట్ నుంచి మనము one or two questions expect చేయొచ్చు. సో ఇందులో ఉన్నటువంటి మెయిన్ టాపిక్స్ ఏంటి అంటే ఫస్ట్ విలువలు ఉద్దేశాలు. విలువలు ఉద్దేశాలు అనేది మనకు ఓల్డ్ సిలబస్లో కూడా ఉంది. సో సీనియర్ మోస్ట్ స్టూడెంట్స్ ఎవరైతే ప్రీవియస్ డిఎస్సీలు రాశారో వాళ్ళకి అవగాహన ఉంటుంది. సో విలువలు జీవశాస్త్ర బోధన ద్వారా విద్యార్థి యొక్క జీవితంలో అభివృద్ధి అయ్యేటువంటి విలువలు, అలాగే మనకు ఉద్దేశాలు. ఉద్దేశాలు మనకు వెరీ న్యూ టెక్స్ట్ బుక్స్లో కొన్ని స్పెషల్గా ఇచ్చాడు. అంతకుముందు ఉన్న ప్రీవియస్ బుక్స్లో ఒక్కొక్క దానిలో కొన్ని కొన్ని సపరేట్గా ఉన్నాయి పాయింట్స్. అంటే వెరీ న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్నవి మిడిల్ టెక్స్ట్ బుక్లో లేవు, మిడిల్ టెక్స్ట్ బుక్లో ఉన్నవి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో లేవు. సో ప్రతి టెక్స్ట్ బుక్లో కూడా సపరేట్ సపరేట్ ఇన్ఫర్మేషన్ ఉంది. అన్నీ కలిపి చదువుకుంటే మంచిది. ఉద్దేశాలు, సో విలువలు అనేవి from the old text book నుంచి న్యూ టెక్స్ట్ బుక్ వరకు ఒకే రకంగా ఉన్నాయి. భౌతిక విలువ, ఉపయోగిత విలువ, సాంస్కృతిక విలువ, సృజనాత్మకత విలువ, విరామ కాలాన్ని సద్వినియోగం చేసుకునే విలువ ఇట్లా ఉంటాయి, మీకు తెలుసు. సో విలువలు ఉద్దేశాలు అనేవి మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సిలబసే కాబట్టి దీని మీద అందరికీ అవగాహన ఉంటుంది. సో ఈ రెండిట్లో దేని నుంచి అయినా ఒకదాని నుంచి మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జనరల్గా జీవశాస్త్ర ఉద్దేశాలు అనేవి మనం తరగతి గదిలో జీవశాస్త్రాన్ని ఎందుకు బోధించాలి అనే ప్రశ్నకు ఆన్సర్ మనకి ఎక్కడ దొరుకుతుందంటే జీవశాస్త్ర ఉద్దేశాలు. అంటే ఏ ఉద్దేశంతో మనం జీవశాస్త్రాన్ని బోధిస్తున్నాము, సో ఎందుకు జీవశాస్త్రాన్ని మనము తరగతి గదిలో బోధించాలి అనే దానికి ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఉద్దేశాలు. ఇది గురుకుల్ ప్రీవియస్ క్వశ్చన్. సో మనకు ఉద్దేశాలు లేదా విలువల నుంచి ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేస్తాం.
విజ్ఞాన శాస్త్రం ద్వారా జ్ఞానము అవగాహన. ఇక్కడ నుంచి మన కింద ఇచ్చినటువంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం మనకి ఇచ్చిన కొత్త సిలబస్లో మాత్రమే ఉన్నాయి, ఇంతకుముందు సిలబస్లో ఇవి లేవన్నమాట. సో ఇది గమనిస్తే విజ్ఞాన శాస్త్రం ద్వారా జ్ఞానము అవగాహన అంటే విజ్ఞాన శాస్త్రాన్ని విద్యార్థులు అభ్యసించడం వలన విజ్ఞాన శాస్త్రం ద్వారా ఏ విధమైన జ్ఞానాన్ని అవగాహనను విద్యార్థులు పొందుతారు. సో ఇది చాలా చిన్న టాపిక్, ఒక ఫోర్ ఫైవ్ లైన్స్లో దాని యొక్క సమాచారాన్ని మీరు చదువుకోవచ్చు. ఇదంతా వెరీ న్యూ టెక్స్ట్ బుక్స్లో ఉంది. So most important area of this unit is ప్రక్రియ నైపుణ్యాల పోషణ. విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ నైపుణ్యాల పోషణ. So nurturing process skills, science process skills అంటాం. సో దీని నుంచి డెఫినెట్గా ఈ యూనిట్ నుంచి మనము ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ప్రక్రియ నైపుణ్యాల పోషణ. సో నేను ఇప్పుడు మీకు ఇచ్చేటువంటి ఓరియంటేషన్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మీరు చదివిన అంశాల్లో ఇవి కవర్ అయినాయా, మరియు మీరు రివిజన్లో మీరు ఏ అంశాలను ఫోకస్ చేయాలి అనే విషయాలు నేను చెప్తున్నాను. సో ప్రక్రియ నైపుణ్యాల పోషణ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రక్రియ నైపుణ్యాలు లేదా ప్రాసెస్ స్కిల్స్ మీద మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫస్ట్ యూనిట్లో కూడా ప్రాసెస్ స్కిల్స్ గురించి లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్ ఉంది, కొంచెం ఇన్ఫర్మేషన్. సో ప్రక్రియ నైపుణ్యాలు ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్ క్లాస్ ఇచ్చింది. ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాలు, సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలు, వీటిల్లోంచి ఏదైనా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో బేసిక్గా ప్రక్రియ నైపుణ్యాలు అంటే ఏంటి? విజ్ఞాన శాస్త్రము అంటే ఫస్ట్ యూనిట్లో మనం డిస్కస్ చేసిన విధంగా ప్రక్రియ మరియు ఫలితము అని చెప్పుకుంటాం. విజ్ఞాన శాస్త్రంలో ప్రక్రియలు ఉంటాయి, ఫలితాలు ఉంటాయి. ష్వాబ్ అండ్ ఫినిక్స్ చెప్పినటువంటి విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో కూడా ప్రక్రియలను సంశ్లేషణాత్మక నిర్మాణంలో భాగంగా ఇచ్చారు. సో అవే ప్రక్రియలను ఇక్కడ మరలా ప్రాథమిక ప్రక్రియా నైపుణ్యాలు, సమగ్ర ప్రక్రియా నైపుణ్యాలని సపరేట్గా వర్గీకరించడం జరిగింది. సో బేసిక్గా ప్రక్రియా నైపుణ్యాలు అంటే ఏంటి? శాస్త్రీయ ప్రక్రియా నైపుణ్యాలు. సైన్స్లో ఒక కొత్త విషయం మనం తెలుసుకోవాలి లేదా శాస్త్రవేత్త కనుక్కోవాలి అంటే ఒక సత్యమో, యథార్థమో, భావనో, సిద్ధాంతమో ఏదో ఒకటి శాస్త్రవేత్త తెలుసుకోవాలి, కనిపెట్టాలి అంటే శాస్త్రవేత్త పరిశీలన చేయొచ్చు, లేదా పరిశోధన చేయొచ్చు, లేదా ప్రయోగం చేయొచ్చు. శాస్త్రీయ పరిశోధనలో పరికల్పన రూపొందించుకుంటూ తన పరిశోధనను కొనసాగించవచ్చు. సో ఇవన్నీ కూడా ప్రక్రియ ప్రక్రియలే. ఏ ప్రక్రియలు? శాస్త్రీయ ప్రక్రియలు. సైన్స్లో ఒక విజ్ఞాన శాస్త్రంలో ఒక నూతన ఆవిష్కరణ చేయటానికి శాస్త్రవేత్త లేదా విద్యార్థి లేదా పరిశోధకుడు చేసే ప్రతి ప్రక్రియను శాస్త్రీయ ప్రక్రియలు అంటారు. సో ఆ శాస్త్రీయ ప్రక్రియలలో ఉన్నటువంటి నైపుణ్యాలనే శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు లేదా ప్రక్రియ నైపుణ్యాలు లేదా ప్రాసెస్ స్కిల్స్ అంటారు. శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు ఏమున్నాయి చెప్పండి? బేసిక్ అంటే జనరల్గా మాట్లాడుకుంటే పరిశీలించడం, అదొక శాస్త్రీయ ప్రక్రియ. పరిశీలించడం ద్వారా ఒక యథార్థత అనేది కనపడుతుంది, తెలుస్తుంది. యథార్థము అంటే ఫ్యాక్ట్. ఒక ఫ్యాక్ట్ని మనము పరిశీలన ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఒక ప్రయోగం ద్వారా ఒక ఏదైనా ఒక నూతన భావనను కనుక్కోవచ్చు, సాధారణీకరణను చేయవచ్చు. లేదా ఒక పరిశోధన ద్వారా, ఒక అన్వేషణ ద్వారా ఒక సిద్ధాంతాన్నో నియమాన్నో మనము కనుక్కోవచ్చు. మనము అంటే శాస్త్రవేత్తలు, లేదు అంటే పరిశోధకుని స్థానంలో ఉన్న విద్యార్థి. సో ఇక్కడ మనకు ప్రయోగాలు, పరిశీలనలు, వర్గీకరణలు, పరికల్పన రూపొందించడాలు ఇవన్నీ కూడా ప్రక్రియలే అని చెప్పుకున్నాం. వాటినే మనకు ప్రక్రియ నైపుణ్యాలు ఇచ్చారు. అయితే వీటిల్లో చాలా సింపుల్గా ప్రధానంగా ఉండే వాటిని ఏమని ఇచ్చారు? ప్రాథమిక ప్రక్రియా నైపుణ్యాలు అంటే ప్ర ప్రైమరీ ప్రాసెస్ స్కిల్స్ అంటాం. రెండోది కాంప్రహెన్సివ్ ప్రాసెస్ స్కిల్స్ లేదా సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలు. సో ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాలు అంటే కనీసం బేసిక్గా ప్రైమరీ లెవెల్లో ఇప్పుడు తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థి బడి తోటలో బడి తోటలో సీతాకోక చిలుక లేదా గొంగళి పురుగు యొక్క జీవిత చరిత్రను గమనించాడు. సీతాకోక చిలుక బటర్ఫ్లై యొక్క జీవిత చరిత్రను. సో ఆ జీవిత చరిత్రను పరిశీలించుట. సో పరిశీలన అనేది ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యం. It is very basic process skill. మనకు బ్లూమ్స్ టాక్సానమీలో కూడా మనకు చెప్తాం, సైకోమోటార్ డొమైన్ లేదా మానసిక చలనాత్మక రంగంలో అనుకరణ బాగా జరగాలి అంటే ఫస్ట్ లక్ష్యం అనుకరణ కదా. మానసిక చలనాత్మక రంగంలో అనుకరణ బాగా జరగాలంటే పరిశీలన ఉండాలి. పరిశీలన అనేది అన్ని రకాల ప్రయోగ నైపుణ్యాల అభివృద్ధికి తొలి మెట్టు అని చెప్తాం. సో పరిశీలన అనేది ఫస్ట్ బేసిక్ ప్రాసెస్ స్కిల్ అనమాట. అందుకోసం దీన్ని ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాల్లో మొట్టమొదటి మనకు పరిశీలన ఇచ్చారు. చూడండి, పరిశీలించడము, సమాచార ప్రసారము, అనుమితి. అనుమితి అంటే ఇన్ఫరెన్స్. ఏదైనా ఒక పరిశోధన చేసిన తర్వాత వచ్చినటువంటి నిర్ధారణ, రాబట్టబడిన దాన్ని మనము అనుమితి అంటాం. అంచనా వేయటం ఎస్టిమేషన్ మీకు తెలుసు. వర్గీకరణ, ఒక సమూహం నుంచి వేరొక సమూహాన్ని వేరు చేయటం. కొలమానం, కొలవడం, మెజర్మెంట్. సో ఇవన్నీ సింపుల్ ప్రాసెస్ స్కిల్స్ అంటే చాలా సాధారణమైనటువంటి ప్రాథమికమైన ప్రక్రియ నైపుణ్యాలు. ఇక వీటిల్లో అంటే ఇవి మన తరగతి గదిలో, పాఠశాలలో విద్యార్థులు కూడా చేయవచ్చు, వీటిని వీటిని డెవలప్ చేయొచ్చు. ఇక సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలు, కాంప్రిహెన్సివ్ ప్రాసెస్ స్కిల్స్, ఇవి కొంచెం డెప్త్ ఉంటాయి చూడండి. పరిశోధన చేసేటప్పుడు ఇవి జనరల్గా ఉపయోగపడతాయి. మొట్టమొదటి చూడండి, మేకింగ్ హైపోథసిస్ లేదా పరికల్పనను రూపొందించడం, ప్రకల్పనను రూపొందించడం. అంటే శాస్త్రీయ పరిశోధన చేసేటప్పుడు సమస్యకు పరిష్కారం రాకముందే ఆ సమస్య పరిష్కారాన్ని ఒక శాస్త్రవేత్త లేదా విద్యార్థి ఊహించగలగడం, దాన్ని మనము పరికల్పన రూపొందించడం అంటాం. తర్వాత చరరాశులను కనుగొనుట, చరాంశాలు, చరాలు ప్రీవియస్ వీడియోలో కూడా నేను డిస్కస్ చేశాను. ఒక ప్రయోగం కానీ ఒక పరిశోధన కానీ చేసేటప్పుడు దానిలో ప్రయోగాన్ని లేదా పరిశోధనను ప్రభావితం చేసే లేదా ఫలితాలను ప్రభావితం చేసే కొన్ని మార్పుకు గురయ్యే అంశాలను చరరాశులు లేదా వేరియబుల్స్ అంటాం.
నేను ఇంతకుముందు వీడియోలో కూడా డిస్కస్ చేసాము. ఈస్ట్ ప్రయోగం నిర్వహిస్తూ ఉన్నప్పుడు గోరువెచ్చగా ఉన్నటువంటి నీళ్లలో ఈస్ట్ కలిపినప్పుడే కిణ్వనం అనేది సాధ్యమవుతుంది. నీటి యొక్క ఉష్ణోగ్రత మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు. సో ఇప్పుడు మనం పాలు తోడు వేసినప్పుడు, పాలును పెరుగుగా తయారు చేసేటప్పుడు లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా పెరగాలి అంటే అది కిణ్వన ప్రక్రియకు గురవ్వాలి, ఫెర్మెంటెడ్ ప్రొడక్ట్గా ఉండాలి అంటే కూడా గోరువెచ్చగా ఉన్నట్టు చూసుకోవాలి. అంటే ఆ సూక్ష్మజీవుల పెరుగుదలకు ఆ ఉష్ణోగ్రత సహాయం చేస్తుంది. ఇప్పుడు ఉష్ణోగ్రతలో హెచ్చు తగ్గులు ఉన్నాయనుకోండి, ఆ ప్రయోగ ఫలితాలు అనేవి ప్రభావితం చేయబడతాయి. అంటే ఈస్ట్ ప్రయోగం చేసేటప్పుడు ఉష్ణోగ్రతను మనం చరరాశి వేరియబుల్గా తీసుకోవచ్చు. ఒక పంట పండుతూ ఉన్నప్పుడు, అంటే వ్యవసాయం ఒక కల్టివేషన్ చేస్తూ ఉన్నప్పుడు వర్షపాతం ఒక వేరియబుల్, వాతావరణ పరిస్థితులు వేరియబుల్స్, చరరాశులు అవి స్థిరంగా ఉండవు, మార్పు గురవుతాయి. బట్ అక్కడ చేసేటువంటి ఆ వ్యవసాయ ఫలితాలను ప్రభావితం చేస్తాయి. సో చరాంశాలను కనుగొనటం కూడా ఒక ప్రక్రియా నైపుణ్యం, ఇది పరిశోధనలో ఒక భాగం. సో దీన్ని సమగ్ర ప్రక్రియ నైపుణ్యం అంటాం, చరాంశాలను కనుక్కోవడం. ఇక ప్రయోగాలు చేయటము, పరికరాలు వినియోగించడం, చూడండి ప్రకల్పన రూపొందించడము, చరాంశాలు కనుక్కోవడం, ప్రయోగం చేయటము, అలాగే పరికరాలను వినియోగించడం, ఇవి కొంచెం సెకండరీ, అంటే దీనికంటే కొంచెం కష్టమైన క్లిష్టమైనటువంటి ప్రక్రియలు, ప్రక్రియ నైపుణ్యాలు. కాబట్టి వీటినేమో ప్రాథమిక ప్రక్రియా నైపుణ్యాలు అన్నారు, వాటినేమో సమగ్ర ప్రక్రియా నైపుణ్యాలు అన్నారు. మొత్తం మీద విజ్ఞాన శాస్త్రంలో నూతన ఆవిష్కరణలు లేదా నూతన అంశాలను కనుక్కోవడానికి శాస్త్రవేత్తలు శాస్త్రీయ ప్రక్రియను ఉపయోగిస్తారు. అలాగే విద్యార్థి లేదా పరిశోధకుడు కూడా ఉపయోగించవచ్చు. సో ప్రక్రియలు ఏవైతే శాస్త్రీయ ప్రక్రియలు ఉంటాయో వాటి యొక్క అభివృద్ధి, వాటిల్లో ఆ శాస్త్రీయ ప్రక్రియలు చక్కగా అభివృద్ధి చేసుకోవడం, దానిలో నైపుణ్యాలు సాధించడాన్ని ఏమంటాం మనం? ప్రక్రియా నైపుణ్యము అంటాం. సో ఈ ప్రక్రియా నైపుణ్యాలు ప్రధానంగా రెండు రకాలు, ప్రాథమిక, సమగ్ర. రెండు మాత్రం డెఫినెట్గా మీరు బాగా చదివి గుర్తుపెట్టుకోవాలి. మనకి యూనిట్లో డెఫినెట్గా మనం ఎక్స్పెక్ట్ చేయదగిన ఏరియా ఏది అంటే ప్రక్రియ నైపుణ్యాలు, అది బాగా చదవండి. ఇక విలువలు ఉద్దేశాల నుంచి వస్తే ఒక క్వశ్చన్ రావచ్చు. సో ఈ రెండిట్లో ఎక్కడైనా మిస్ అయితే ఈ కింద ఇచ్చినటువంటి అంశాల నుంచి రావచ్చు. కింద ఏమిచ్చాడు నెక్స్ట్? శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ నిగ్రహం యొక్క అభివృద్ధి. అంటే ఏం లేదు, development of scientific attitude and scientific temper. శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తి యొక్క లక్షణాలు ఏముండాలి, సో వాటిని మనం పిల్లల్లో డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఏం డెవలప్ అవుతుంది? శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ నిగ్రహం. ఇక్కడ చూడండి, శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ నిగ్రహం యొక్క అభివృద్ధి కింద చిన్న చిన్న సైడ్ హెడింగ్స్ ఇచ్చి వాటి గురించి నేను కొంచెం సమాచారం ఇచ్చాడు. శాస్త్రీయ వైఖరి సాక్ష్యాలను గౌరవించడం, విశాల దృక్పథము, పరిశీలన నివేదించడంలో యథార్థత ఆబ్జెక్టివిటీ అని ఇచ్చాడు. విమర్శనాత్మక ఆలోచన క్రిటికల్ థింకింగ్, తార్కిక ఆలోచన లాజికల్ థింకింగ్, సంశయవాదం స్కెప్టిజం అంటారు. అంటే ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా అనుమానాస్పదంగా ప్రతిదాన్ని ప్రశ్నించామనుకోండి, అంటే సంశయిస్తూ ప్రతిదాన్ని బ్లైండ్గా నమ్మకుండా కారణాలు ఉంటేనే మనం నమ్ముతాం, సరైన రీజనబుల్ రీజన్స్ ఉంటేనే. సో అది కూడా శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తి యొక్క లక్షణం అనమాట. సో ఈ లక్షణాలు విద్యార్థులు అభివృద్ధి చేయడం ద్వారా శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ నిగ్రహం అనేది అభివృద్ధి చేయొచ్చు. నిష్పాక్షికత, లక్ష్యాత్మకత, పట్టుదల.
సో పట్టుదల పట్టుదల కలిగి ఉండడం శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తి యొక్క లక్షణాలు అని మీరు ఇంతకుముందు ఓల్డ్ సిలబస్లో చదివి ఉంటారు. సో ఇవన్నీ చిన్న చిన్న టాపిక్స్ మనకి నాకు తెలిసి ప్రక్రియా నైపుణ్యాల మీద డెఫినెట్గా ఒక క్వశ్చన్ వస్తుంది. ఒకవేళ అది మిస్ అయితే వీటిల్లో ఈ చిన్న చిన్న అంశాల్లో ఏదైనా ఒక ఏరియా స్కెప్టిజం మీద అడగొచ్చు, లేకపోతే విశాల దృక్పథం వీటి మీద ఏదైనా అప్లికేషన్ క్వశ్చన్ అడగొచ్చు అనమాట. సో సెకండ్ యూనిట్లో ఈ ఏరియాస్ అన్ని మీరు చదివారో లేరో ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో సెకండ్ యూనిట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియా ప్రక్రియ నైపుణ్యాలు లేదా ప్రాసెస్ స్కిల్స్ బాగా చదవండి డీప్గా. సో ఈ యూనిట్ గురించిన డీప్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎలాబరేట్ నోట్స్ మన యాప్లో టెస్ట్ సిరీస్లో అవైలబుల్గా ఉంది. సో మీరు ఆ నోట్స్ని మీరు చదివి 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 రివిజన్ చేసి చేసి ఫైనల్ రివిజన్గా ఆ నోట్స్ని ఒకసారి మీరు చదివి ప్రాక్టీస్ బిట్స్ లేదా టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేస్తే సో మీ ప్రిపరేషన్ సమగ్రంగా పూర్తవుతుంది. మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ను ఒకసారి మీరు చెక్ చేసి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన వీడియో కింద డిస్క్రిప్షన్ నుంచి అయినా మీరు ఓపెన్ చేయొచ్చు. డైరెక్ట్గా ఓపెన్ చేసి test series Telangana state T S biological science methodology test series అని ఉంటుంది. అది ఓపెన్ చేస్తే మీకు యూనిట్ వైజ్గా క్లియర్గా ఉన్న నోట్స్ ఉంది. సో ఆ నోట్స్లో మనకి ఈ అంశాలన్నీ కూడా చాలా డీటెయిల్గా రాయబడ్డాయి అన్నమాట. So this is information of process skills.